ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. కవిం తత్వవిదానందం దేశికం తత్వదర్శనం శ్రోత్రియం బ్రహ్మనిష్ఠంతం సద్గురుం ప్రణతోస్మ్యహం. సద్గురుం ప్రణతోస్మ్యహం. వంశీ టీవీ ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు సద్గుణ, నేను భగవద్గీత టీచర్ని. మన సమాజంలో మూర్ఖులు అనేవాళ్ళు చాలామందే ఉంటారు. అంటే మన డైలీ లైఫ్లో కూడా కనిపిస్తూ ఉంటారు. అలాంటి మూర్ఖులకి మనము ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు వినిపించుకోరు. ఈ విషయాన్ని భర్తృహరి ఒక చక్కటి సుభాషితంలో ఈ విధంగా చెప్పాడు. శక్యో వారయితుం జలేన హుతభుక్ ఛత్రేణ సూర్యాతపో నాగేంద్రో నిశితాంకుశేన సమదో దండేన గోగర్ధభౌ వ్యాధిర్భేషజ సంగ్రహైశ్చ వివిధైః మంత్రప్రయోగైర్విషం సర్వస్యౌషధమస్తి శాస్త్రవిహితం మూర్ఖస్య నాస్త్యౌషధం. దీని అర్థం ఏంటంటే శక్యో వారయితుం జలేన హుతభుక్. హుతభుక్ అంటే అగ్ని. అగ్నిని నివారణ చేయడాన్ని, దాన్ని కంట్రోల్ చేయాలంటే జలేన, జలము తీసుకెళ్ళి ఆ అగ్ని ఎక్కడుందో అక్కడ జలము గుమ్మరిస్తే మనకు అది కంట్రోల్ అవుతుంది. ఛత్రేణ సూర్యాతపో, ఆతపం అంటే ఎండ, సూర్యాతపో అంటే మనకు ఎండలు బాగా ఉన్నప్పుడు ఎండల్ని ఎలా కంట్రోల్ చేస్తాం, చేయలేం కాబట్టి ఎండ నుంచి నివారణ కొద్దిగా ఉపశమనం పొందడానికి మనము ఛత్రేణ గొడుగుతో ఎండ నుంచి మనము ఉపశమనం పొందొచ్చు. నాగేంద్రో నిశితాంకుశేన సమదో అంటే ఏనుగు చాలా పెద్ద జంతువు, అందిట్లో దానికి మదము అంటే ఆ మదములో ఆ మదపిచ్చిలో అది ఎటెటో పోతూ ఉంటుంది, మనుషుల మీదకి వెళ్ళిపోతుంది, అన్నిటిని తొక్కేస్తూ ఉంటుంది. అలాంటి ఏనుగుని కూడా మనం కంట్రోల్ చేయొచ్చు. దేనితో? నిశిత అంకుశేన. అంకుశం అనే ఒక వెపన్ ఉంటుంది, అది దాని మస్తిష్కం మీద అలా గుచ్చినప్పుడు అది కంట్రోల్లోకి వస్తుంది. అంటే సైజులో మానవుని పరిమాణం కన్నా ఏనుగుది చాలా పెద్దగా ఉంటుంది. అందిట్లో అది మదముతో పిచ్చితో ఉన్న ఆ ఏనుగుని కంట్రోల్ చేయగలడు మనిషి. వ్యాధిర్భేషజ సంగ్రహైశ్చ వివిధై మంత్రప్రయోగైర్విషం. రకరకాల ఔషధాలను మిక్స్ చేసి ఎంతటి పెద్ద వ్యాధినైనా కూడా మనము కంట్రోల్లో పెట్టగలము. ఆ మధ్యకాలంలో కరోనాని అసలు కంట్రోల్ చేయలేము అన్న స్థితికి వెళ్ళిపోయింది అది. దానివల్ల అందరూ బాధపడ్డారు. కానీ ఏదో రకంగా వ్యాక్సిన్, ఆ తర్వాత ఇంకా కొన్ని మెడిసిన్స్ రావడం వల్ల దాన్ని కంట్రోల్ చేయగలిగాము. అలానే దండేన గోగర్ధపో, దండం అంటే కర్ర, ఆ కర్రలతో గోగర్ధపో ఆవులని గాడిదల్ని మిగతా పశువులన్నిటినీ కూడా మనము కర్రతో కంట్రోల్ చేయగలము. ఇట్లా అన్నిటినీ మనం కంట్రోల్ చేయగలము. ఒక మదము ఏనుగు కానీ, సూర్యుడు ఎండ కానీ, అగ్నిని కానీ, భయంకరమైన వ్యాధిని కానీ. సర్వస్యౌషధమస్తి శాస్త్రవిహితం. శాస్త్రములో అన్నిటి యొక్క నివారణ, కంట్రోలింగ్ అనేది శాస్త్రంలో చెప్పబడింది. కానీ ఒకే ఒక్క దానికి శాస్త్రములో నివారణ, సొల్యూషన్ అనేది చెప్పలేదు. మూర్ఖస్య నాస్తి ఔషధం. మూర్ఖుడికి ఏ మందు పెట్టాలి, వాడిని ఎలా దారిలోకి తీసుకురావాలన్న విషయము ఇంతవరకు ఎవరు కనిపెట్టలేదు, అది శాస్త్రములో కూడా లేదు. కాబట్టి ఈ మూర్ఖుడితో మనం వ్యవహారం చెయ్యాల్సి వస్తే చాలా జాగ్రత్తగా వాడితో ఎక్కువ పెట్టుకోకుండా మనము ఆ పని అయ్యేంత వరకే చూసుకొని దూరంగా ఉండడమే బెటర్. కానీ అతన్ని మార్చాలని, లేకపోతే అతని జీవితంలో ఇంకేదన్నా మార్పును తీసుకొద్దామని మనం వెళ్తే ఆ మూర్ఖుడు అతని ప్రతాపంతో మనల్ని మూర్ఖుల్ని చేసేస్తాడు. కాబట్టి మూర్ఖులతో ఎక్కువ వ్యవహారము నడిపించకూడదు అని భర్తృహరి ఈ సుభాషితం ద్వారా మనకు చెప్తున్నాడు. స్వస్తి.